మన పిల్లలు అడిగిన ప్రతిదీ మనం మనసులో పెట్టుకుంటాం. కానీ వాడు క్యాజువల్గా అడిగినప్పుడు అది క్యాజువల్గానే తీసుకుంటాం. తిండి మానుకొని కూర్చున్నాడు అనుకో, వాడు దాని విషయంలో ఎంత అవసరత కలిగి ఉన్నాడో, ఇప్పుడు అర్జెంటుగా మన సహాయం వాడికి ఎంత అవసరమో మనకు అర్థమైద్ది. ఏమంటే నాకు తెలియక అడుగుతాను, ఆయన తిండి మానుకొని కూర్చుంటేనే ఆయనకు అర్థమైద్దా? ఆయన దేవుడు కదా. దేవుడు కదా. దేవుడు అయినప్పుడు మనం తిండి మానుకొని నిద్ర మానుకొని కూర్చుంటేనే అలా స్పందిస్తాడా? దేవుడు అయినప్పుడు తిండి మానుకున్నా మానుకోపోయినా, నిద్ర మానుకున్నా మానుకోపోయినా మనకు కావాల్సిన సాయం చేయాలంతే అనేమన్నా నువ్వు అంటావా? అట్లయితే దానికి నా సమాధానం విను. ఆయన దేవుడే, కానీ దేవుడు అన్నమాట ఎంత నిజమో ఆయన మన నాన్న అన్నది కూడా అంతే నిజం. అందరు చెప్పండి, మన నాన్న. ఇప్పుడు మనం కాసేపు, ఎందుకంటే ఇప్పుడు ఆయన మనతో దేవుడిగా వ్యవహరించాలని కోరుకుంటున్నారా, నాన్నగా వ్యవహరించాలని కోరుకుంటున్నారా? మీరేం కోరుకుంటున్నారు? నాన్నగానేనా? ఎంతమంది అలా కోరుకుంటున్నారు? రైట్. ఆయనతో స్నేహం చేయాలని మీరు ఎంతమందికి ఆశ ఉంది? ఆయనతో ఫ్రెండ్షిప్ చేయాలి, ఆయనతో సహవాసం చేయాలని మీరు ఎంతమందికి ఆశ ఉంది? రైట్, సంతోషం. ఇప్పుడు తమ్ముడు ఉన్నాడు, ఫ్రెండ్ అనుకుందాం కాసేపు, మీ ఇద్దరం ఫ్రెండ్స్. ఈయన ఏదన్నా సరే తన పర్సనల్ నాకు చెప్పబోతున్నాడు, నాకేం అన్నీ తెలుసు, అన్నీ తెలిసిన సర్వజ్ఞుడు అనుకుందాం కాసేపు. కాదులే, సర్వజ్ఞుడు అంటే దేవుడు ఒక్కడే, ఆయన ప్లేస్లో కొంచెం, లేకపోతే ఏం ఊహించుకుంటా, నన్ను ఎందుకులే కానీ నేను సామాన్యుడిగా ఆయనని ఆయన ప్లేస్లో ఊహిస్తా. ఇప్పుడు మీ ఇద్దరం కలిసి సహవాసం చేయాలి. నేనంటాను, నిన్నటి రోజున జరిగిన ఒక విషయాన్ని ఎంతో చెప్పాలనుకుంటాను. నిన్న ఏం జరిగిందంటే అన్నీ మొదలు పెట్టంగానే నిన్న జరిగింది ఏంది, మొన్న జరిగింది కూడా తెలిసింది నాకు అంటాడు. అప్పుడు ఇక నాకు నెక్స్ట్ డైలాగ్ ఉందా? ఉంటుందా? సరే, 5 రోజుల క్రితం ఏం జరిగిందంటే అన్నాను అనుకో, 55 రోజుల క్రితం ఏం జరిగిందో కూడా తెలుసు నాకు అంటాడు. అప్పుడు ఇంకా నాకు మళ్ళీ నెక్స్ట్ డైలాగ్ ఉంటుందా? అప్పుడు మా ఇద్దరు స్నేహం కుదిరిద్ది అసలు? పెద్దగా చెప్పండి. ఇక నేను ఏం చెప్పబోయినా సరే ఏడ్చేవాళ్ళని నాకు తెలుసు అంటుంటాడు. ఎందుకంటే ఆయన అన్నీ తెలిసిన సర్వజ్ఞుడు. నేనేమో ఎప్పటికప్పుడు నాకు నిన్నేం జరిగిందో తెలుసు, ఇప్పుడేం జరుగుతుందో తెలుసు, కానీ ఇంకా సేపటికి ఏం జరిగిద్దో కానీ ఆయనకి నిన్న తెలుసు, నేడు తెలుసు, రేపు తెలుసు, మొత్తం కథ క్లైమాక్స్ కూడా తెలుసు. స్తోత్రం. కానీ అన్నీ తెలిసిన వాడుగా ఆయన దిగొచ్చి నాతో సహవాసం చేస్తే నువ్వేం పర్లేదు, పగిలిపోయిన గ్లాస్ ఆలోచించవు దాని గురించి.
ఓకే, అన్నీ తెలిసిన వాడుగా ఆయన నా పక్కన ఉంటే, ఏమీ తెలియని నేను అన్నీ తెలిసిన వాడితో ఎట్లా ఫ్రెండ్షిప్ చేయాలి? ఇప్పుడు ఇంకో టైప్ చెప్తాను. ఇప్పుడు ఆయన కూడా ఏమీ తెలియని వాడుగానే నాతో ఉన్నాడు, నేను కూడా ఆయనతో అలా ఉన్నాను. అయ్యా నిన్న ఏం జరిగిందంటే అని అన్నా అనుకో, ఏం జరిగింది అని ప్రశ్నించాలి. ఏడిచావులే నిన్నేంది మొన్న కూడా తెలుసు నాకు అన్నాడు అనుకో, నాకు సౌండ్ ఉండదు. ఏం జరిగింది అని ఆయన కూడా అమాయకంగా అడిగినప్పుడే నాకు జరిగిన మంచి లేదా నాకు జరిగిన చెడ్డ లేదా నాకు జరిగిన ఆనందం పంచుకుంటాను. ఆయన కూడా సంతోషిస్తాడు. లేదా బాధపడాల్సిన విషయం అయితే బాధను అయ్యో అలా జరిగిందా అని బాధను వ్యక్తం చేస్తాడు. అప్పుడు నాకు ఆనందమో ఆదరణో సంతృప్తో లేకపోతే ఓదార్పో ప్రోత్సాహమో మొదలన్నీ కలుగుతాయి. అలా కాకుండా ఏదన్నా నోరు ఎత్తు నాకు అన్నీ తెలుసు అంటే ఇంకా ఫ్రెండ్షిప్ ఎట్లా కుదిరిద్ది, సహవాసం ఎట్లా జరుగుతుంది? కాబట్టి దేవుడు మనతో వ్యవహరించేటప్పుడు గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్ని. ఇంతగా చెప్పాలా, అంతగా మనం మొరపెట్టాలా, తిండి మానుకొని కూర్చోవాలా, నిద్ర మానుకొని కూర్చోవాలా అంటే మనతో వ్యవహరించేటప్పుడు దేవుడు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిలాగానే వ్యవహరిస్తున్నాడు. అర్థమైందా? అన్నీ తెలిసిన సర్వజ్ఞుల్లా కాదు. మన దగ్గరకు వచ్చి మనతో ప్రవర్తించే ప్రవర్తనలో ఆయన నీలాంటి నాలాంటి సామాన్యులాగానే వ్యవహరించడానికి ఇష్టపడుతున్నాడు అన్నది బైబిల్ ఇస్తున్న సాక్ష్యం. ఉదాహరణకి, thank you నన్ను కూర్చో. ఉదాహరణకి బిలాం దగ్గరకు వచ్చాడు. బిలాం ఇంట్లో బాలాకు దగ్గర నుంచి వచ్చిన మనుషులు ఉన్నారు. బిలాం దగ్గరికి దేవుడు వచ్చినప్పుడు సంఖ్యాకాండం 22 నుంచి బిలాం స్టోరీ ఉంటుంది, నాకు వెళ్ళి చూడండి, ఉంటుందిలే, ఇంటికి పోయినా చదువుకుంది కానీ అన్నీ చూశాను, ఇప్పుడు తెల్లారిద్ది. ఇశ్రాయేలు జనాంగము ఇసుక రేణువులంత విస్తారంగా ఉంది. మోయాబు దేశం మీదుగా వాళ్ళు వెళ్తున్నారు. ఈ మోయాబు రాజు అయినటువంటి బాలాకు అనే వాడికి బాధ కలిగింది. ఈ గుంపు ఎక్కడి గుంపు రా నాయన, ఇంత పెద్ద గుంపు వచ్చింది. వాళ్ళు ఏమన్నారంటే, మమ్మల్ని సమాధానంగా దాటిపోనీయండి, మీకు హాని కలిగించమన్నారు. అయినా మా మీదుగా మీరు దాటిపోయేది ఏంది, మిమ్మల్ని ఎట్లా పోనిస్తామని అడ్డగించడానికి ప్రయత్నించాడు. వీటి వల్ల కాల. ఎందుకంటే అది ఇసుక రేణువులాగుందా జనాంగం. వీడు ఒక దిక్కుమాల ఆలోచన చేశాడు ఈ బాలాక్ అనేవాడు. మన రాజ్యంలో బిలాం అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను నోరు తెరిచి ఏది పలికితే జరిగిద్ది. దేవుడు అతని నోటిని ఆశీర్వదించున్నాడు. అతడు పలికినది పలికినట్టు జరిగిద్ది అని బిలాము గురించి చెప్పి, ఏం లేదు, మనం కొంచెం మనీ పెట్టుకొని అతను తెప్పించి ఈ గుంపు మొత్తాన్ని శపింపజేస్తే ఆయన నోరు తెరిచి వీళ్ళందరూ పోవాలని పలికాడంటే మొత్తం పెట్టలు రానట్టు రాలిపోతారు. కనీసం కొంతమంది అన్నా పోతారు, మిగిలిన వాళ్ళు మనం వేసేయచ్చు.
అని ఆ బిలాము దగ్గరికి బాలాకు రాజు అనుచరులను పంపించాడు. అయితే అక్కడికి వచ్చి వాళ్ళు బిలాంతో ఈ విషయం చెప్తారు. అయ్యా, ఎక్కడి నుంచో వచ్చింది ఇజ్రాయేల్ జనాంగము, ఇసుక రేణువులాగుంది, ఐగుప్తు నుంచి బయలుదేరారంట, మా దగ్గరకు వచ్చేశారు, ఇట్లా ప్రమాదం ఉంది మాకు, మీరేం చేయవసరం లేదండి, తమ బంగారు నోటితో, ఏ నోటితో, ఏ నోటితో, తమ బంగారు నోటితో ఆ గుంపు జనమంతటిని శపిస్తే చాలు, తమకు బంగారం ఇచ్చుకుంటాం అంతే. అంటే యెహోవా సెలవు లేనిదే నేను ఏ మాట చెప్పను, అవునని కానీ కాదని కానీ చెప్పను. ఈ రాత్రికి ఉండండి, ఆయన వస్తాడు, ఆయన అడుగుతాను, ఆయన చెబితే అప్పుడు వస్తా అన్నాడు. వాళ్ళు అక్కడే నిద్రపోతున్నారు ఆ నైట్. నైట్ దేవుడు వచ్చాడు, బిలాం దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు దేవుడు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఈ మనుషులు ఎవరు అని. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, వాళ్ళు ఎవరో నీకు తెలియదా? ఏమయ్యా, నువ్వు సృష్టికర్తవు కదా, నువ్వు వాళ్ళని చేయలేదా? నీ చేతులే కదా ఆ మట్టి బొమ్మలు చేసి ప్రాణం పోసింది, వాళ్ళు ఎవరో నీకు తెలియదా? కానీ ఆ ప్రశ్న ఉందో లేదో మీరు చూడండి, ఒకసారి కాదు రెండు సార్లు ఉంది. ఈ రెండు సందర్భాలే కాదు, ఇక చాలా సందర్భాల్లో దేవుడు మనుషులతో మనుషుని వలె వ్యవహరించటం, మాట్లాడటం, ప్రవర్తించటం మనకు ఆశ్చర్యాన్ని కలిగించింది. అంటే మన ప్రార్థనా గదిలోనికి లేదా మన సహవాసానికి దేవుడు మన వంటి సామాన్యులానే వస్తాడని మనం గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందా? బిలాం దగ్గరికి వచ్చినప్పుడు అన్ని తెలిసిన సర్వజ్ఞుల్లా కాదు, బిలాంలాగా ఒక సామాన్యమైన మానవుడిలాగా వచ్చి, ఏం బిలాం, ఏం చేస్తా, ఏంటి ఈరోజు సంగతులు ఏంటి, ఎవరు వీళ్ళు ఎవరు అన్నట్టు. ఇప్పుడు బిలాం అడగాలి, ఏమన్నా వాళ్ళెవరో నీకు తెలియదా? నువ్వు దేవుడివి కదా, సర్వజ్ఞుడివి కదా, అన్ని తెలిసినోడివి కదా, నీకు తెలియదా అనలా. అంటే దేవుడు మనిషితో ఎలాంటి సాంగత్యాన్ని కలిగి ఉన్నాడో, ఎలాంటి సహవాసాన్ని కలిగి ఉన్నాడో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. ఏమర్థమైంది? ఇప్పుడు చెప్పింది అర్థమైంది, చాలు. అర్థమైతే స్తోత్రం చెప్పండి అందరూ ఒకసారి. సింగిల్ హ్యాండ్ అయితే ఇట్ట కాదు, రెండు చేతులు చెప్పండి, కొంచెం యాక్టివ్గా ఉంటుంది. రైట్, సూపర్ ఉంది. ఇప్పుడు ఫ్రెండ్షిప్ పక్కన పెట్టేసి తండ్రి బిడ్డ, దేవుడు నీతో ఎలా వ్యవహరించాలనుకుంటున్నావు అంటే నాన్నలాగే అన్నావు నువ్వు, ఓకేనా? రైట్. ఇప్పుడు అట్లయితే నాన్నలాగా అన్నావు కదా, సరే ఇప్పుడు నాన్న ప్లేస్లో తెద్దాం ఆయన్ని.
ఇప్పుడు నువ్వు చదువుకుంటున్నావు, కాలేజీ ఫీజు కట్టాలి కాలేజీ చదివేవాడికైతే, స్కూల్ ఫీజు కట్టాలి స్కూల్ చదివేవాడికైతే, పుస్తకాలు ఏదో అవసరమైన వస్తువులు. నానా ఎరా నాకు ఫలానా బుక్స్ కావాలి, మరి అవి తీసుకొస్తావా? తీసురా. సరేలే తెస్తాలే అంటాడు, మర్చిపోతాడు. ఈడు పుస్తకాలు ఒక్కడే వ్యవహారం అయింది ఆయనకి, ఎన్ని కార్యక్రమాలు చక్కబెట్టాలి ఆయన, మర్చిపోయి వచ్చాడు. వచ్చాడు మళ్ళీ మరుసటి రోజు, నానా పుస్తకాలు తేమని చెప్పాగా తేలేదేంది, తీసురా. విన్నపమే ఇది కూడా, ప్రార్థనే అది కూడా. కానీ ఎలా ఉంది అది? అందులో తీవ్రత లేదు, క్యాజువల్గా ఉంది, సహజంగా ఉంది. తెస్తాలేవా, నీకేం అన్ని ఆర్డర్లు చేస్తూ ఉంటావు, మాకు రావద్దు, తెస్తాంలే అని పోతాడు. మళ్ళీ సాయంత్రం ఒకటి చేతులు వస్తాడు, నాన్న తేలేదా? ఇప్పుడు నాన్న అనేవాళ్ళు తక్కువ అయిపోయారు. డాడీ ఓకే డాడీ, తప్పేం కాదులే, డాడీ తేలేదా? తీసురా డాడీ. సరేలే తల్లి తీసుకొస్తాలేమ్మా. అయిపోయింది. మూడో రోజు కూడా అయిపోయింది, ఆయన తేలా. ఎందుకు? తీవ్రత లేదు. తండ్రి ఫీలింగ్ ఏంటి? అంత ఇబ్బంది అయితే ఆమె రియాక్షను లేదా ఆయన రియాక్షను వేరుగా ఉంటుంది. అంత ప్రాబ్లం లేనట్టుందిలే, అది బిడ్డకి అంత పెయిన్ ఇవ్వట్లేదు, అంత ప్రెజర్ ఇవ్వట్లేదు, దాని విషయంలో అంత సమస్య ఏం కాదనిపిస్తుందిలే అని చూద్దాం చేద్దాం అంటాడు తండ్రి. మరి మీరంతే రియాక్ట్ అవుతారా? లేకపోతే అమ్మాయి నీ కుమార్తె లేదా నీ కొడుకు వచ్చి డాడీ నాకు ఫలానా బుక్స్ కావాలంటే, అవునా ఇప్పుడే తక్షణమే పోయి తీసుకొస్తాను, ఎప్పుడన్నా పోయి తెచ్చా? కనీసం 3 సార్లు 4 సార్లు అడిగి ఎక్కువ శాతం తిండి మానుకున్నప్పుడే తీసుకొచ్చావు నువ్వు. స్తోత్రం. అవునా? ఇక 4 సార్లు అయిపోయిన తర్వాత అప్పటికి దానికి తీవ్ర రూపం దాలుస్తుంది వ్యవహారం. తల్లికి చెప్పిద్ది కూతురు, డాడీకి 4 రోజుల నుంచి చెప్తున్నా, రోజు తెస్తాను తెస్తాను అంటున్నాడు, తేవట్లా. ఏడ్చావులే ఈరోజు తీసుకొస్తాడు రా, ముందు తిను. ఏంటి తినేది? నేను తిన్నాను. తిను, తినకపోతే చేస్తావు అయితే పర్వాలేదు, నేను తినను. నేను చెప్తా ఈరోజు చెప్తాలే రా మా అమ్మ కదూ అని మళ్ళీ అమ్మ కాకాలు ఉంటాయి, మళ్ళీ అమ్మ కాక ఖచ్చితంగా ఆయన రాని ఆయన కడిగి పడేస్తాను ఈరోజు నీకు, రేపు రేపు తెప్పిస్తా కదా నేను. నిజంగానే ఆయన ఖచ్చితంగా ఈరోజు తెస్తాడమ్మా, తిను నువ్వు తిను. నిజంగానే తేలా. 4వ రోజు కూడా అయిపోయింది. ఇక 5వ రోజు ఇంకా తీవ్ర రూపం దాల్చి ఇక ఐదో రోజు ఉదయం నుంచే తిండి తిందు, తినకుండానే వెళ్ళింది స్కూల్కి. తినకుండా వెళ్తాడు స్కూల్కి. నేను ఆఫీస్కో లేకపోతే ఏమైనా వ్యాపారానికో పనికో వెళ్ళాడు. సాయంత్రం వచ్చేటప్పటికి పొద్దున్న తినలా, మధ్యాహ్నం తినలా, సాయంత్రం తింటదో తినదో తెలియదు, ఏడుచుకుంటా తిరుగుతుంది. ఉస్సూరుమంట. ఎవరో నీ కూతురు, ఎవరో నీ కొడుకు. సాయంత్రం వచ్చిన భర్తకు చెప్పుద్ది భార్య పిల్లల గురించి. తినలేదా? రెండు పూటలు తినలేదా? రెండు పూటలు తినలా, ఇప్పుడు కూడా తినలా. అదిగో నాన్న వస్తాడు వస్తాడు వస్తాడు, ఈరోజు ఖచ్చితంగా తెస్తాడు తెస్తాడని ఏడుస్తా. ఆ పిల్లకి మరి అక్కడ ఎంత ఒత్తిడైందో, ఆ స్కూల్లో కొట్టారేమో మరి. ఆ ఏడుస్తానే నీకోసం ఇప్పటిదాకా నిద్రపోలా, ఇప్పుడు నిద్రపట్టింది అంటే ఫస్ట్ తండ్రి ఏం చేస్తాడు? కూతురు దగ్గరికి వచ్చి చూస్తాడు. ఏం చూస్తాడు తెలుసా? కూతురు చేతులు చూస్తాడు. చేతుల మీద ఏమన్నా కొట్టారా అంతే కదా. తెచ్చుకోమన్నా నోడు తెచ్చుకోకపోతే ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏయ్ తెలుదు, ఇక్కడ కొడితే కానీ అక్కడ తగలదు నొప్పి. ఫస్ట్ చేతులు చూస్తాడు. పిల్లల్ని ఏమైనా కొట్టారా? అది మామూలు బడి కాదు, అది కొడతారు కూడా వాళ్ళు. మామూలు స్కూల్ కాదు, కొట్టేస్తారు వాళ్ళు. నాకేమో గుర్తుండి చావట్లేదు. ఇప్పుడు టైం ఎంత అయింది? 9. షాపులు మూసే టైము అయినా పర్లేదు, కావాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో అని సస్తా బతుకుతా ఫస్ట్ పోయి కూతురు చేతులు చెక్ చేసుకుని, లేదా కొడుకు చేతులు చెక్ చేసుకుని ఆ ప్రాబ్లం ఉందా లేదా, దెబ్బలు వాతలు ఏమైనా కనపడ్డాయా, సిగ్గుపడతాడు, బాధపడతాడు, కన్నీళ్ళు కూడా పెట్టుకుంటాడు, నా వల్ల, నా నిర్లక్ష్యం వల్ల నా బిడ్డ దెబ్బలు కూడా తిందని. ఒకవేళ అలాంటివి ఏం లేకపోతే ఏమైనా కానీ నా బిడ్డ కడుపు మాడు పొట్ట లోపల పోయి ఉంటుంది, అరే రే చిట్టు తల్లి తినలేదు, ఇక వెళ్ళిపోతాడు. తను తినడిక, తను తినడు, పోతాడు ముందు. షాప్ అప్పుడే మూసే, సార్ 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 కొంచెం ఆగండి కొంచెం ఆగండి కొంచెం ఆగండి, మళ్ళీ చెప్పుకొని మూసేసిన షాప్ కూడా ఓపెన్ చేయించి, తన దగ్గర లేకపోతే ఫ్రెండ్ దగ్గర అయినా సరే డబ్బులు తీసుకొని తెచ్చిస్తాడు. ఎందుకు తెలుసా? బిడ్డ యొక్క విజ్ఞాపన తీవ్రత తీరం దాటింది, తీరం దాటింది. తిండి మానుకుంది, నిద్ర కూడా మానుకొని ఏడ్చి ఏడ్చి కళ్ళు చారికలు కట్టాయి. ఇక్కడ ఏం చెబుతుందంటే, నానా ఈ రోజైనా నువ్వు జోక్యం చేసుకొని నాకు అవి ఇవ్వకపోతే రేపు ఖచ్చితంగా నన్ను కొడతారు. నాకు దెబ్బంటే భయం, కానీ నన్ను కొడతారు. నీ అవసరత నాకు చాలా ఉంది, ఇప్పుడు నీవు నా విషయంలో తీవ్రంగా స్పందించాలి. అది ఇప్పుడు నువ్వే నాకు దిక్కు, ఇప్పుడు నువ్వు చేయకపోయావంటే మాత్రం ఇక నాకు లేదు అవకాశం అని ఆ అవసరతలోని తీవ్రతను వ్యక్తపరచుట జాగారముతోనూ ఉపవాసముతోనూ చేసేటువంటి ప్రార్థన.
హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు చెప్పండి. దేవుడికి అన్నీ తెలుసు. మనం ఉపవాసం ఉంటేనే ఇంటాడా ఏంది, ఉండకపోతే తినడా ఏంది, నిద్ర గాసి చేస్తేనే ఇంటాడా ఏంది, నిద్ర గాయకుండా నిద్రపోతా చేస్తే వినడా? నీ కూతురు నిన్ను అడిగిన దానిలో ఎలాంటి తీవ్రత ఉందో అలాంటి తీవ్రతే నీ స్పందనలో ఉందా లేదా? నాకు ఒకటి చెప్పు, ఉందా లేదా? ఏందండి ఎవరు చెప్పరు? అంతేనన్నా అనరేందండి? అంతేగా. ఆమె తిండి మానుకున్నప్పుడు నీకు తిండి పట్టలా, ఆమె తింటా అడిగినప్పుడు నువ్వు కూడా తింటా సమాధానం చెప్పావు, తెద్దాంలే అన్నావు, తీసురా నాన్న తెద్దాంలే అమ్మా. ఆమె తింది, నువ్వు తింటానే అన్నావు. ఆమె తిండి మానుకుంది, నువ్వు తినకుండా పరిగెత్తావు. తర్వాత తీసుకొచ్చి ఏమంటాడు తెలుసా? కూతురు నిద్ర లేపుతాడు, మా రే లేరా తల్లి, లే, ఇదిగో లే తెచ్చాలే. ఒట్టిదే. ఆ రోజు కూడా ఖాళీగానే వచ్చాడు, ఇంటికాడ ఆ పరిస్థితులు చూసి పోయి తీసుకొచ్చాడు. చూసావా ఈరోజు తెచ్చాను, ఖచ్చితంగా తెచ్చాను చూసావా లే అంటే, తెచ్చావా తెచ్చావని బిడ్డ సంతోషపడుతుంటే, తెచ్చానురా నా దగ్గర లేవు, ఫ్రెండ్ దగ్గర అడిగి తెచ్చా, మరి నీకంటే ఎక్కువ అయిందిదా, లే లే పకోడీ తెచ్చా, ఏంటి చికెన్ పకోడీ తెచ్చా, లేకపోతే బిర్యానీ తెచ్చా, రా తిందాందా అంటే ఆ చిన్నది కన్నీళ్ళు తుడుచుకుంటా వచ్చి ప్లేట్ ముందు కూర్చుంటే ఆ బిడ్డ తిన్న మొదటి ముద్ద తిన్నాక అప్పుడు పెట్టి నాకు అన్నం అంటాడు. ఓ ప్రేమ గల తండ్రి. ఒకవేళ ఈ భూలోకంలో తండ్రులు కొంతమంది అలా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే వెంటనే కొంతమంది వాళ్ళ తండ్రులు గుర్తొస్తారు, మా అయ్య అట్టంటోడు కాదు అన్నయ్య అని. మీ అయ్యకో దండం నీకో దండం అమ్మ, నేను మీ అయ్య గురించి చెప్పట్లేదు. మన అందరి అయ్య ఒకడు ఉన్నాడు, ఆయన మాత్రం ఖచ్చితంగా అలానే స్పందిస్తాడని చెబుతున్నాను నేను. Praise the lord, హల్లెలూయా. ఆయన అయితే ఖచ్చితంగా అలానే స్పందిస్తాడు. నేను పిలిస్తే పరుగున విచ్చేస్తారు, నేను స్తుతిస్తే నా ప్రార్థనాలకిస్తారు, నేను ఏడిస్తే లాలించి ఓదారుస్తారు. ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుకి, ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుకి. నేను పిలిస్తే పరుగున విచ్చేస్తారు, నేను స్తుతిస్తే నా ప్రార్థనాలకిస్తారు, నేను ఏడిస్తే లాలించి ఓదారుస్తారు. ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుకి, ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుకి.
ఒక మనుషుడికి నీ కన్నీళ్ళు చూస్తే కనికరం రాకపోవచ్చు, ఎందుకంటే నీకు ఆ వ్యక్తులకి ఉన్న అనుబంధం అలాంటిది. కానీ దేవునికి నీకున్న అనుబంధం వేరమ్మా, దేవునికి నాకున్న అనుబంధం వేరు. మన కన్నీళ్ళ విషయంలో, మన ఆకలి విషయంలో, మన నిద్రలేని విషయంలో మనుషులు స్పందించడం వేరు, దేవుడు స్పందించడం వేరు. కన్నీళ్ళు చూసి దాటిపోడు. యాకోబు ఎక్కడా, దేవుడు ఎక్కడా? తొడగూటి మీద కొట్టాడు, తొడగూడు వసిలింది. అప్పటిదాకా రొమ్ముకు రొమ్ము అనిచ్చిన యాకోబు అప్పుడు కాళ్ళు పట్టుకొని ఏడుస్తున్నాడు. నీ ఆశీర్వాదం కోసం పడిగాపులు కాచి అంతటిని పక్కకు పంపించి నేను కాచుకుంటే నన్ను దర్శించి కూడా దీవించకుండా వెళ్తావా? అట్లయితే నేను ఇంకెందుకు బ్రతికుండాలి దేవా అని ఏడుస్తాం. రోదన మొదలుపెట్టాడు, కన్నీళ్ళు మొదలుపెట్టాడు. దేవుడు అంటాడు, తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్ము అంటాడు. ఏమయ్యా పో, ఏం పో, యాకోబు నిన్నే ఆపుతాడా? ఆకాశ మహాకాశాలు పట్టజాలని నువ్వెక్కడా, యాకోబు ఎక్కడా? ఆయన్ని రిక్వెస్ట్ చేస్తావేమయ్యా నువ్వు? నా ప్రశ్న దేవుడికి. తెల్లవారుచున్నది కనుక నన్ను పోని యాకోబు, ఏం నిన్నేం బిగబట్టాడా? వెళ్ళిపో, దులిపేసుకొని వెళ్ళిపో. వెళ్ళలేడు, వెళ్ళలేడు. హల్లెలూయా. యేసయ్య కాళ్ళు ఆగిపోయినాయి. ఆ ఆర్తధ్వని యేసయ్య కాళ్ళను బంధించి పడేసింది. చక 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 నడుచుకుంటూ వెళ్తున్న కాళ్ళు టక్కున ఆగిపోయినాయి. ఆగి అతనిని తీసుకొని రండి అన్నాడు. కొంతమంది ఏ నోరుమూయ అన్నారు. కానీ యేసయ్య అనలా. అది తండ్రి గుండె, అది దేవుని గుండె, అది మనుషుల గుండె కాదు, అది దేవుని గుండె. అయ్యా అని వేస్తే కాక దాటి వెళ్ళిపోడు, ఆగిపోతాడు. తమ్ముడు, చెల్లి, పొట్ట మాడింది, నిద్ర మానింది, కళ్ళు చెమర్చాయి, కన్నీటి చారికలు కట్టాయి. ఇదంతా ఆయనకి తీవ్రమైన విషయం. మన కన్నీళ్ళని అలాంటి బుడ్డిలో దాచిపెట్టుకుంటాడట. ఆయన పుస్తకంలో రాసుకుంటాడని లేఖనంలో ఉంది. 56వ కీర్తన 8వ వచనంలో ఉంది. మరి ఇంత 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 విషయం ఉంది. కన్నీటి ప్రార్థనకి, ఉపవాస ప్రార్థనకి, నిద్ర మేల్కొని రాత్రులు గోజాడేటువంటి ఆ విజ్ఞాపనకి దేవుడు ప్రత్యేకమైన విలువనిస్తాడు, దాన్ని ప్రత్యేకంగా గుర్తిస్తాడు. కాబట్టి తప్పకుండా దాన్ని కూడా అభ్యాసం చేయండి, మానుకోవాకండి.
నిద్ర మేలుకొని దేవుని సన్నిధిలో గోజాడి అలవాటు చేసుకోండి. ఈరోజు కొన్ని వస్తువులు వచ్చి మన టైంని, మన కళ్ళని వేరే రకంగా ఆకర్షిస్తున్నాయి. ఒకప్పుడు ఈ శోధన లేదు మనకి. ఈరోజు కొన్ని వస్తువులు వచ్చినాయి, మనం రాత్రులు మేల్కొని ప్రార్థన చేసే పరిస్థితి లేదు. ప్రత్యేకంగా ఉపవాసాలు ప్రతిష్ఠించుకొని ప్రార్థన చేసే పరిస్థితి లేదు. ప్రత్యేకంగా కన్నీటితో మొరపెట్టుకోవడానికి ఏకాంతంగా దేవా నువ్వు నేను అని కూర్చున్న అనుభవాలు తగ్గిపోతున్నాయి. దయచేసి వాటిని సరి చేసుకుందాం, సరి చేసుకుందామని మన తెలియకుండానే నేత్రాశ పాపంలోకి వెళ్ళిపోతున్నాం. ఈరోజు మన కళ్ళు నేత్రాశతో నిండి ఉన్నాయి, మన కళ్ళలో కన్నీళ్ళు లేవు. ఒక పక్క కఠినమైన బాధలు ఉన్నా సరే ఆ బాధల్ని వేరే రకంగా మర్చిపోదాం అనుకుంటున్నాం, కానీ తీర్చుకుందాం అనుకోవటంలా. బాధ మర్చిపోవటం వేరు, బాధ తీర్చుకోవటం వేరు. లోకంలో ఉన్న వాటికి వెళ్ళి చూస్తే బాధను మర్చిపోతామేమో కాసేపు, కానీ దేవునికి వెళ్ళి చూస్తే బాధ తీర్చబడుతుంది. మరపు కావాలా, తీర్చబట్టం కావాలా? తీర్చబట్టం కావాలంటే మరి దేవునికి వెళ్ళి కదా చూడాలి. బాధ మర్చిపోవటానికి ఏదో వేరే వాటిలో ఆనందం వెతుక్కోవటం వెర్రితనం కదా. బ్యాలెన్స్ అవ్వాలి ఈ పాయింట్లో.